చిన్న తిరీర

మా లక్ష్మీ రావమ్మ విష్ణు పత్ని రావమ్మ మా ఇంటిలో నివసించమ్మా నీవున్న ఇంటిలో నా సౌభాగ్యం ములుతుల తూగు సముద్రతనై రావమ్మ మా ఇంటిలో నివసించము పుట్టిన ఇల్లు వైకుంఠముని పెట్టిన ఇల్లు గోవర లక్ష్మీ రావమ్మ వరాలన్నీ మాకివ్వమ్మా बोधनलक्ष्मीरावम्मा धैर्यलक्ष्मीविनी वं सन्तानलक्ष्मीनि वम्मा आदिलक्ष्मीवेनि वम्मादिलक्ष्मीवेनिवम्मा धैर्यलक्ष्मीवे धान्यलक्ष्मीवेनि वं सन्तानलक्ष्मीनिवं मा गजलक्ष्मीविद्यालक्ष्मीविनीवं मा विजयलक्ष्मीवि ధనాలక్ష్మి వినివమ్మా మా ఇంటిలో నివసించమ్మా అష్టలక్ష్మిలు మీరమ్మ మా ఇంటిలో నివసించమ్మా ఓ కమలాక్షిరావమ్మా కమలనేత్రి వినివమ్మా కరుణను చూపే మాయమ్మ కరుణామూర్తి నీవమ్మా కరుణను మాపై చూపమ్మా మా ఇంటిలో నివసించ మా ఇంటిలో నివసించమ్మా